Maharashtra CM ఎవరు? ఇప్పుడు ఇదే బర్నింగ్ టాపిక్. మొత్తం ముగ్గురు ఉన్నారండి రేసులో, మహారాష్ట్ర సీఎం రేసులో. ఒకళ్ళు దేవేంద్ర ఫడ్నవీస్, ఇంకొకళ్ళు అజిత్ పవార్ అండ్ Eknath Shinde.
Eknath
BJP నుంచి ఒకళ్ళు, ఎన్సీపీ నుంచి ఒకళ్ళు, శివసేన నుంచి ఒకళ్ళు.
శివసేన నుంచి ఒకళ్ళు.
అయితే ప్రధానంగా వీళ్ళల్లో ఎవరు ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది సీఎంగా అనేది మనం ఒకసారి చూద్దాం. ముందుగా దేవేంద్ర ఫడ్నవీస్. దేవేంద్ర ఫడ్నవీస్ 2014 నుంచి 2019 దాకా సీఎంగా చేశారు. 5 సంవత్సరాలు 12 రోజుల పూర్వానుభవం ఆయనకుంది. అలానే ఏక్నాథ్ షిండేకి 2 సంవత్సరాల 140 రోజుల సీఎంగా చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఇక ఎన్సీపీ వర్గం, ఎన్సీపీ కీలక నేత అజిత్ పవార్ విషయానికి వస్తే అజిత్ పవార్ ఇప్పటిదాకా సీఎంగా చేసింది లేదు, ఉప ముఖ్యమంత్రిగా చేశారు. అయితే ఆయన ఇప్పుడు సీఎంగా చేయాలని చెప్పి తహతహలాడుతున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అవును
ఎందుకంటే 2-3 రోజుల క్రితం కూడా మనం మహారాష్ట్రలో చూసాం, రిజల్ట్ రాకముందే నేనే సీఎం అని చెప్పి కొన్ని ఫ్లెక్సీలు కూడా అక్కడ వెలిసాయి.
అవును.
సో ఇప్పుడు ఈ ముగ్గురి మధ్య ప్రధానంగా సీఎం రేస్ అనేది కొనసాగుతుంది. ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉన్నది మనం ఈ వీడియోలో అనలైజ్ చేద్దాం. ముందుగా దేవేంద్ర ఫడ్నవీస్కి ఎంతవరకు ఛాన్స్ ఉందంటావు?
దేవేంద్ర ఫడ్నవీస్కి ఎక్కువ ఛాన్స్ ఉందని చెప్పాలి. ఎందుకంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ అవతరించేసింది. సాంప్రదాయం ప్రకారం 126 సీట్లు వచ్చేసింది.
అవును,
సింగిల్ లార్జెస్ట్ పార్టీకే సీఎం సీటు దక్కే అవకాశం ఎక్కువగా ఉంది. సాంప్రదాయ రాజకీయాల్లో మనం అది చూస్తూ ఉన్నాం. సో బీజేపీ ఈ ఫ్యాక్టర్ని అప్లై చేసుకుంటే దేవేంద్ర ఫడ్నవీస్కే ఉంది. కానీ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో వ్యవహరించినట్లుగా కొత్త వ్యక్తికి అవకాశం ఇద్దామని కానీ చూసి ఓబీసీ ఫ్యాక్టర్ని అప్లై చేద్దాం అనుకుంటే మాత్రం సుధీర్ ముంగంటివార్, పంకజ్ ముండే, వినోద్ తాడ్వే పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఈ మూమెంట్లో ఇలాంటి యాక్షన్ బీజేపీ తీసుకునిద్దని అనుకోవడానికి లేదు. ఎందుకంటే దేవేంద్ర ఫడ్నవీస్ మీద అసలు ఎక్కడా వ్యతిరేకత లేదు మహారాష్ట్రలో. సో కొత్త వ్యక్తిని తెర మీదకి తీసుకురావాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
కానీ ఇక్కడ ప్రధానంగా చూసినట్టయితే ఎన్సీపీకి 54 వచ్చాయి, అంటే కాంగ్రెస్ కంటే ఎక్కువ వచ్చాయని చెప్పుకోవాలి.
అవును
ఒకవేళ ఎన్సీపీ ఏమన్నా బయటికి వెళ్ళిపోతామని చెప్పి బెదిరింపు రాజకీయాలు, క్యాంప్ రాజకీయాలు ఏమన్నా పాల్పడితే బీజేపీ ఏమన్నా కాస్త ఆత్మరక్షణ పడే అవకాశం ఉందా? దీన్ని ఎలా చూడొచ్చు? అంటే అలా చేయదు, అంత తీవ్ర నిర్ణయాలు తీసుకుంటారని అనుకో, ఎందుకంటే ప్రజాభిప్రాయాన్ని అది అగౌరవపరిచినట్టే అవుతుంది.
అవును.
ఎన్సీపీకి ఎంతవరకు ఛాన్స్ ఉంది? అసలు అజిత్ పవార్కి ఎంతవరకు ఛాన్స్ ఉంది?
కానీ ఇక్కడ ఒక్క విషయాన్ని చూసుకోవాలి. 2019 ఎలక్షన్లో కూడా ఎన్సీపీ అనేది చాలా కీలకమైన పార్టీగా ఉంది. ఆ రోజు కూడా కాంగ్రెస్ కూటమిలో నుంచి వాళ్ళు బయటికి వచ్చి ఇటుపక్క చేరి గవర్నమెంట్ని అయితే ఫామ్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ అయితే సీఎం సీట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆయన సీఎం సీట్ ఎక్స్పెక్ట్ చేయడం తప్పేం లేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఫార్మేషన్లో ఆయన కూడా చాలా కీలకంగా మారిన వ్యక్తి. అయితే ఇక్కడ ఎన్సీపీకి సీఎం సీటు ఎంతవరకు ఇస్తుంది బీజేపీ అనేది చూసుకోవాలి. ఇవ్వని పక్షంలో ఎంత ఏ ఏ పోర్ట్ఫోలియోలు ఇస్తుంది, ఎంతమందిని మినిస్టర్స్ చేస్తుంది అనేది కూడా చూసుకుంటూ ఉండాలి. అయితే కూటమి నుంచి బయటకు వస్తే వారికి ఉన్న అవకాశం ఏంటంటే లీడర్ ఆఫ్ the opposition అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ అలయన్స్ 53కి పరిమితమైన నేపథ్యంలో ఎన్సీపీ ఇక్కడ 54కి, కాంగ్రెస్ కూటమి 53కి పరిమితమైన నేపథ్యంలో ఎన్సీపీ ఇక్కడ 54 సీట్లు సాధించింది. సో లీడర్ ఆఫ్ the అపోజిషన్తో పాటు సెకండ్ లార్జెస్ట్ పార్టీగా మహారాష్ట్రలో ఇది అవతరించింది ఇప్పుడు.
Yeah,
so బయటకు వస్తుంది అని అనుకోవడానికి లేదు. స్నేహపూర్వక మైత్రి నేపథ్యంలో, లేదంటే మంత్రి పదవులతోనో, లేదంటే 2 ఏళ్ళు సీఎం పదవి, 2 ఏళ్ళు సీఎం పదవి, అలా Power షేరింగ్తోనో ఎలాగైనా జరిగే అవకాశం ఉంది.
power sharing. Okay, ex CM చూసుకున్నట్టయితే Eknath Shinde. Eknath Shinde ఇందాక ఒక కామెంట్ చేశారు, సీట్లు ఎక్కువ వచ్చినంత మాత్రాన సీఎం వాళ్ళే అయిపోవాలని లేదని చెప్పి కామెంట్ చేశారు. సో Eknath Shinde కూడా రూల్ అవుట్ చేసేయడానికి లేదు.
అవును.
యా, సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ ముగ్గురు మధ్య ప్రధాన పోటీ ఉంది. ఇవాళ సాయంత్రం బీజేపీ అగ్రనాయకత్వం మహారాష్ట్ర చేరుకుంటుంది. మహారాష్ట్ర చేరుకొని గేమ్ ఎలా ప్లే చేస్తుంది? అమిత్ షా ట్రబుల్ షూటర్ ఉండనే ఉన్నారు. ఆయన ఇలాంటి రాజకీయాల్ని డీల్ చేయడంలో సిద్ధహస్తులు.
అవును.
సో నాకు తెలిసి అమిత్ షా నిర్ణయంపైనే పూర్తిగా ఆధారపడి ఉంటుంది మహారాష్ట్ర సీఎం ఎవరు అనేది. ఎక్కువ ఛాన్సెస్ అండి, 90% ఛాన్సెస్ రాజకీయ విశ్లేషకుల మాట దేవేంద్ర ఫడ్నవీసే అంటున్నారు. ఒకవేళ దేవేంద్ర ఫడ్నవీస్ కాకపోతే పవర్ షేరింగ్ మేబీ ఉండొచ్చు.
ఎలక్షన్ కమిషన్ అధికారికంగా ఫలితాలను వెల్లడించిన తర్వాత 72 గంటల్లో కొత్తగా సీఎం ఎవరనేది గవర్నర్కి ప్రతిపాదనలు పంపాల్సిన ఆవశ్యకత ఇక్కడ ఉన్నది. సో అమిత్ షా రంగంలోకి దిగిన తర్వాత ఎవరిని బుజ్జగిస్తారు, ఎవరికి అవకాశం ఇస్తారు, పవర్ షేరింగ్కి ఎవరికి ఎక్కువ అవకాశం ఉండిద్ది అనేది చూడాలి.
సో ఓవరాల్గా Devendra Fadnavis or Eknath Shinde or Ajit Pawar, వీళ్ళ ముగ్గురు మధ్య మహారాష్ట్ర సీఎం రేస్ అనేది ఉంటుంది. మీరెవరు అనుకుంటున్నారు? మహారాష్ట్ర కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.